విక్రమ సింహపురి యూనివర్సిటీలో ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, మేము 8, 9 కాన్వకేషన్స్ మా క్యాంపస్లో జరుపుకుంటున్నాము. మా గత 2022లో మేము 6, 7 జరిపాము, రెండు కలిపి. ఇప్పుడు ఇంకొక రెండు కలిపి 8, 9 జరిపాము. సో ఇక్కడితోటి మేము లేటెస్ట్గా ఇంకా అన్ని కాన్వకేషన్స్ మేము పూర్తి చేసుకున్నట్టే, డిగ్రీ హోల్డర్స్ అందరికీ మేము డిగ్రీస్ ఇస్తున్నట్టు. ఇప్పుడు మాకు 20 బంగారు పతకాలు ఉన్నాయి. వారు 29 మందికి, వారికి మేము 20 మందికి 29 బంగారు పతకాలని ఇస్తున్నాము, గోల్డ్ మెడల్స్ని. మా గవర్నర్ గారు వస్తున్నారు. గవర్నర్ గారు రావటము మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఛాన్సలర్ లేకుండా కాన్వకేషన్ జరగడం అనేది వర్చువల్గా జరిగింది కొన్ని మన పాండమిక్ పీరియడ్లో. కానీ మాకు మాత్రము 7, 6, 7 జరిపినప్పుడు కూడా మాకు గవర్నర్ గారు వచ్చారు. అలాగే ఇప్పుడు కూడా మాకు గవర్నర్ గారు రావడం అనేది మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఆయన ద్వారా ఈ బంగారు పతకాలు ఇప్పించడం కానీ, డాక్టరేట్ డిగ్రీలు ఇప్పించడం కానీ, డాక్టరేట్ డిగ్రీలు కూడా 19 మందికి ఇస్తున్నాము. 21 మందికి డాక్టర్ డిగ్రీలు మేము ఈ 2 సంవత్సరాలకి అవార్డ్ చేస్తున్నప్పటికీ ఇద్దరు ఇన్ఆబ్సెన్షియా తీసుకుంటున్నారు కాబట్టి 19 మందికి మాత్రము మేము ప్రత్యక్షంగా వారికి గవర్నర్ గారి ద్వారా ఇప్పిస్తున్నాము. అలాగే ఇంకా మాకు ఇక్కడ ప్రతిసారి కాన్వకేషన్ జరిగినప్పుడల్లా మనం ఒక ఆనరస్ కాజా ఇస్తాము. ఈసారి ఆనరస్ కాజా మేము ఒక డాక్టర్ గారికి ఇస్తున్నాము, డాక్టర్ ఈసీ వినయ్ కుమార్ గారని. ఆయన ఈఎన్టీ స్పెషలిస్టు. ఆయన హైదరాబాద్ అపోలో హాస్పిటల్లో డాక్టర్గా వర్క్ చేస్తున్నారు. ఆయన యొక్క విశిష్టత ఏంటి అంటే స్పెషాలిటీ ఏంటి అంటే, ఆయన కాక్లియర్ ఇంప్లాంట్స్ చేస్తారంట. కాక్లియర్ ఇంప్లాంట్స్ చేస్తున్న దానికి ఆయనకి రికగ్నిషన్గా చాలా అవార్డ్స్ కూడా వచ్చినాయి ఆయనకి. సో ఆ అవార్డ్స్ని బేస్ చేసుకొని, ఆయన చేస్తున్న సేవని బేస్ చేసుకొని, ముఖ్యంగా గర్ల్స్కి, యంగ్ గర్ల్స్కి, వాళ్ళకి ఎవరికైతే చెవులు వినిపించకుండా సరిగా వినిపించకుండా పోయే వాళ్ళందరికీ కూడాను ఆయన ఒక సాహి అనే ఒక ఎన్జిఓ సంస్థని ఆయన స్థాపించి దాని ద్వారా చాలా మందికి యంగ్ ఈఎన్టీ స్పెషలిస్ట్ అందరికీ కూడా తన యొక్క ఈ కాక్లియర్ ఇంప్లాంట్స్ ఎట్లా చేయాలా అన్న ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి దాని ద్వారా రెగ్యులర్గా క్యాంప్స్ పెట్టి అసలు ఎందుకు అలా చెవులు వినిపించకుండా పోతాయి, ఏం చేయాలా దానికి ఆ సెన్సిటైజేషన్ ప్రోగ్రామ్స్ తీసుకొని వచ్చి పల్లెల మారుమూల పల్లెలు కూడా వెళ్ళి అక్కడ వాళ్ళకి ఇంప్లాంట్స్ ఎలా చేసుకోవాలా, ఏ రకంగా చేసుకోవాలా, ఎంత ఖర్చు అవుతుంది, అసలు ఖర్చు లేకుండా కూడా 22nd మా కాన్వకేషన్లో జరగబోయే రాబోయే ముఖ్య అతిథులు. ఇంకా మా పిల్లలు ఎవరెవరు ఎంతమంది డిగ్రీస్ తీసుకుంటున్నారు అని అంటే వాళ్ళు 236 స్టూడెంట్స్ డిగ్రీస్ తీసుకుంటున్నారు. కొంతమంది ఇన్ అబ్సెన్షియా కూడా అప్లై చేసి తీసుకున్నారు. 3000 పైన మన యూజీ అండర్ గ్రాడ్యుయేట్ డిగ్రీలు తీసుకుంటున్నారు. వాళ్ళు కూడా కొంతమంది ఇన్ అబ్సెన్షియా తీసేసుకున్నారు, కానీ వాళ్ళకి మేము ఇక్కడ ఇవ్వలేం, కానీ పీజీ స్టూడెంట్స్కి మాత్రమే ఇక్కడ మేము ఇవ్వడం జరుగుతుంది. సో ఇది పొద్దున 11:30కి స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం 1 గంటకి ముగిస్తుంది. సో ఈ టైంలో నేను కూడా ఒక మా యూనివర్సిటీ గురించి ఒక బ్రీఫ్ నోట్ కూడా మేము అక్కడ చదవడం జరుగుతుంది. మేము ఈ గత కాలంలో ఈ 2 ఏళ్ల కాలం తర్వాత మేము ఏమేమి అచీవ్ చేసాము అని చెప్పి మా గ్రేటెస్ట్ అచీవ్మెంట్ వచ్చి మాకు నాక్ ఏ గ్రేడ్ రావడము. ఆ నాక్ ఏ గ్రేడ్ని మేము తెచ్చుకోవడం అనేది మా చరిత్రలో, మా విక్రమసింహపురి చరిత్రలో అలాగా చిరస్థాయిగా నిలిచిపోతుంది. ఎందుకంటే దానివల్ల మాకు చాలా లాభాలు వస్తున్నాయి. మేము సెంట్రల్ నుంచి ఫండ్స్ తెచ్చుకోవడానికైతే ఏమి, మా టీచర్స్, మా ప్రొఫెసర్స్ చాలామంది నాక్కి అక్రిడేషన్ చేయటానికి వాళ్ళు కూడా వెళ్ళడానికి కూడా అవకాశము వాళ్ళకి కల్పించబడుతుంది. సో అలాగా నాక్ ఏ గ్రేడ్ వచ్చిన దానివల్ల మా స్థానంలో తప్పకుండా మా విక్రమసింహపురి యూనివర్సిటీలో ప్రతి డెవలప్మెంట్లో, రీసెర్చ్లో కానీ, కరికులం డిజైనింగ్లో కానీ, మాకు ఎక్స్ట్రా గ్రాంట్స్ ఇవ్వడంలో కానీ, లేకపోతే మాకు ఎక్స్ట్రా కోర్సెస్ ఇవ్వడంలో కానీ, మేము మొన్ననే క్రిస్ప్ ప్రోగ్రామ్ అని ఒకటి గవర్నమెంట్ రికగ్నైజ్డ్ ప్రోగ్రామ్ ఒకటి జరుగుతుంటే దాంట్లో విక్రమసింహపురిలోనే ఒక 2 ప్రోగ్రామ్స్, కొత్త ప్రోగ్రామ్స్ నడపడానికి మాకు పర్మిషన్ ఇచ్చారు. మా అఫిలియేటెడ్ కాలేజెస్లో ఇంకొక 3 ప్రోగ్రామ్స్ నడపడానికి మాకు పర్మిషన్ ఇచ్చారు.
రికార్డు సృష్టించాలన్నా, ఆ రికార్డును అధిగమించాలన్నా ఒక్క డాక్టర్ కేకేఆర్ గౌతమ్ కే సాధ్యం. 2024 ఐఐటి జేఈఈ మెయిన్స్ లోను ఎస్ఎస్సి పరీక్షా ఫలితాల్లో doctor KKR Gautam school number 1 నిరూపించాం. 2024 SSC పరీక్షా ఫలితాల్లో 600 గాను 591 మార్కులతో పల్సిక nellore టౌన్ లోనే అగ్రగామిగా నిలవడమే కాకుండా 580కి పైగా 8 మంది, 570కి పైగా 23 మంది, 550కి పైన 44 మంది, 500 మార్కుల పైన 80 మంది విద్యార్థులతో మాకెవరూ లేరు పోటీ, మాకు మేమే సాటి అని విజయ కేతనాన్ని ఎగురవేసిన విద్యా సంస్థ డాక్టర్ కేకేఆర్ గౌతమ్. 2024 ఐఐటి జేఈఈ మెయిన్స్ పరీక్షా ఫలితాల్లో మా పూర్వ విద్యార్థి nellore టౌన్ లోనే ఎం హేమంత్ కుమార్ 150 ర్యాంకు సాధించారు. అందుకే ఎగ్జామ్స్ ఏదైనా రిజల్ట్స్ లో మాత్రం కేకేఆర్ గౌతమ్ నెంబర్ 1. ఎల్కేజీ నుంచి 9వ తరగతి వరకు అడ్మిషన్ జరుగుతున్నవి. సంప్రదించండి doctor KKR Gautam school, Magunta layouts, Nellore.